హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి.
ఏమా పూలు పెట్టిందే?
ఈరోజు అయితే గన నేను ఆత్మకూరులో ఉన్నాము.
పూలు పూలు పెట్టుకుంది మా బుడ్డిదానికి ఈరోజు పుట్టెంటుకలు.
రేపు కొత్తూరు సుబ్రాయుడు దగ్గర మా మనవరాలది పుట్టెంటికలు అనమాట.
రేపు, ఈరోజు కాదు. నాలుక
నాలుక చూడు ఇట్లా తాకుతుందో.
కదా పెద్దగా ఉంది నాలుక ఎంత పెద్దగా ఉంది అది.
Dance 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 dance.
పైన ఇల్లు ఉందా?
అప్పుడులా ఎవ్వరు లేరు. ముప్పై ఏళ్ళ కిందట బాగున్నారు. పలకరిస్తున్నారు. ఎవరు లేరు. వాళ్ళు వాళ్ళంతా లేరు.
చిట్టు తల్లి, అమ్మ అత్త, ఈమె కూడా నేలకనే వలుతుంది అత్త.
పొలాలు ఇట్లా కొడుతూనే ఉంటాడు.
మాధవి రాకూడదా? తాళం వేస్తారు వేస్తారా?
ఉండు నానా, కడాలైనా పెట్టుకు నువ్వు.
ఏం చిట్టు తల్లి, పెట్టుకో,
అదే కదా
కూర్చోబెట్టండి, కూర్చోబెడితే వస్తుంది.
కడతాయా? ఆడ వెనక దారం వేసి కడదాం.
దారం.
ఆత్మకూరు నుంచి ఇప్పుడు సాయంకాలం ఒకరోజు ముందే కొత్తూరుకు పోతున్నాం అనమాట. పాణ్యం మండలంలో ఉంటుంది కొత్తూరు అయితే గాన. చూడండి, మేమైతే అందరము సామాన్లు ఇక్కడే, వంట సామాన్లు కూడా మేము ఇక్కడ నుంచే తీసుకెళ్తున్నాము.
అడుగుతావా వచ్చిందా వెహికల్ అని అడగమ్మా.
అక్కడ పల్లెటూరు, ఇక్కడ ఏం దొరకదనమాట.
ఏమంటే వెహికల్ కన్నా ఫోన్ చేయండి.
ప్రస్తుతానికైతే మేము బయలుదేరినాం, కొత్తూరు దగ్గరలోనే ఉన్నామన్నమాట. వెళ్ళంగానే అక్కడ ప్రశాంతంగా ఉంటుంది, చిన్న పల్లెటూరు అనమాట. చాలా చాలా బాగుంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటాడనమాట. ఇక్కడైతే కన్నా చూడండి ఎంట్రన్స్ ఏదైతే కన్నా ఇట్లా పోనీ
పోతుందా వెహికల్ అటు వరకు?
పోతుంది. తలనీలాలు ఇచ్చే రూమ్ అనమాట. అక్కడ సపరేట్గా ఉంటుంది. చూడండి, మా చిట్టి తల్లి అయితే కాసేపు ఏడ్చింది అనమాట. నాకు ఎట్లనో అనిపించింది, బాగా ఏడ్చింది. తలంతా తడిపినారనమాట. తడిపినంటే ఏడ్చి ఏడ్చి పెట్టింది. నేను ఇంకా వచ్చేసాను, గుండు చేయించుకుంది తనేమో. కొద్దిసేపు ఏడ్చిందంట, తర్వాత మామూలుగా మళ్ళీ ఇది చేసినారు.
చిట్టల్లి గుండె అవుతుంది.
చూడండి, వాళ్ళ మామ అయితే కత్తెరలు ఇచ్చాడు. నేను వెళ్ళేసరికి కత్తెరలు అయిపోయినాయి. వాళ్ళ నాన్న మీద కూర్చుంది, గుండె అయితే చేస్తున్నారు.
చిట్టి తల్లి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. ఆ, కదిలి.
చేయబట్టుకో చేయబట్టుకో.
ఆ?
ఆరు వందలు ఇస్తారు అని మళ్ళీ కూరగాయలు గిరగాయలు తెస్తామంటున్నారు కదా అని తెలిసింది.
నాన్న. దర్శనం అయిపోయిన తర్వాత ఒడి బియ్యం అయితే పోస్తున్నారు మా కొడుక్కి కోడలికి. ఇప్పుడు ఒడి బియ్యం పోయడానికైతే కన్నా రెడీగా ఉన్నాడు. ఒడి బియ్యం పోసుకున్న తర్వాత అందరం కలిసి భోంచేసుకొని చక్కగా కాసేపు కూర్చొని మాట్లాడుకొని ఆ తర్వాత ఎవరంతలకు వాళ్ళు బయలుదేరి వచ్చేసామండి. వెంట్రుకలు అయితే పుట్టి వెంట్రుకలు చాలా బాగా జరిగినాయి, సూపర్. అసలు ఒకరోజు అక్కడ నిద్ర చేసాం కదా దేవస్థానం పక్కన, చాలా చాలా బాగుండిందనమాట. చూడండి ఒడి బియ్యం అయితే అయిపోతున్నాయి. అయిపోయిన తర్వాత అందరం ఇంకా భోంచేసాం, భోంచేసి బయలుదేరినాం.
ఈ గౌని ఉరుకొని ఇచ్చినారు.